Film ఇండస్ట్రీలో చాలా మంది డైరెక్టర్స్ బిగ్ స్క్రీన్ పై అద్భుతమైన సినిమాలు తీసి తమ టాలెంట్ నిరూపించుకున్నారు. కానీ కొందరు మాత్రమే చరిత్రలో నిలిచిపోయారు. అలాంటి వారిలో క్రియేటివ్ డైరెక్టర్ Sukumar ఉంటారు అనడంలో ఎలాంటి డౌట్ లేదు. తన ప్రతి సినిమాతో ప్రేక్షకుణ్ణి మాయ చేస్తూ ఇండస్ట్రీలో తనకంటూ ఓ పేజ్ క్రియేట్ చేసుకున్నాడు. ఆర్య సినిమా నుంచి ప్రారంభమైన సుక్కు ప్రస్థానం అప్కమింగ్ డైరెక్టర్స్ కు ఎంతో ఆదర్శంగా ఉంటుంది. తను తీసిన ఆర్య సినిమాతోనే యావత్ సినీ లోకాన్ని తన వైపు చూసేలా చేశాడు క్రియేటివ్ డైరెక్టర్ Sukumar. ఇక ఆర్య సినిమా రిలీజ్ సమయంలో ఓ అభిమాని ఆర్య సినిమా చూడడం కోసం పదకొండు షోస్ లో టికెట్ కోసం ప్రయత్నించినా టికెట్ దొరకలేదు. దీంతో ఆ అభిమాని బాధతో ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. అంతలా తన ఫస్ట్ సినిమాతోనే ప్రేక్షకుల మైండ్ సెట్ పై ఎంతో ఇంపాక్ట్ చూపించాడు లెక్కల మాస్టారు Sukumar. తాను డైరెక్ట్ చేసిన పుష్ప సినిమాలో సినీ ప్రేక్షకులను ఓ రేంజ్ లో మెస్మరైజ్ చేశాడు creative director Sukumar. Pushpa the rise cinema release అయిన దగ్గర నుంచి చాలా రోజులు యావత్ సినీ ప్రపంచం పుష్ప మానియాలో ఉంది. ఇప్పుడు లెక్కల మాస్టారు సుక్కు మరోసారి పుష్ప the rule తో బాక్సాఫీస్ వద్ద సందడి చేయనున్నాడు. ఇండియా వైడ్ గా విడుదలయ్యే పుష్ప the rule pi audience లో హెవీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. Sukumar కూడా పుష్పను ఎవ్వరూ ఊహించని రేంజ్ లో డిజైన్ చేసినట్లు తెలుస్తోంది. ఇలా తన సినీ కెరీర్ లో ప్రతి సినిమాను ఓ మైలురాయిగా తీర్చిదిద్దిన Sukumar కు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో పోటీ లేదనే చెప్పాలి. ఆర్య సినిమా తరువాత మరో డిఫరెంట్ జానర్ లో తెరకెక్కిన జగడం సినిమా సక్సెస్ కాకపోయినా ఫిల్మ్ ఇండస్ట్రీలో తనదైన మార్కును చూపించింది. ఇక ఆ తర్వాత లవ్ బ్యాక్ డ్రాప్ సినిమాలను ఇష్టపడే ఆడియన్స్ కు గూస్ బంప్స్ వచ్చేలా హండ్రెడ్ పర్సెంట్ లవ్ సినిమా తీశాడు. అప్పట్లో ఈ సినిమా యావత్ యూత్ ను మెస్మరైజ్ చేసింది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో తీసిన నంబర్ వన్ నేనొక్కడినే సినిమా మేకింగ్ కూడా హాలీవుడ్ రేంజ్ లో ఉంటుంది. ఇకపోతే Sukumar global star N T R combination లో వచ్చిన నాన్నకు ప్రేమతో సినిమా ప్రేక్షకులను ఎంతో ఆకట్టుకుంది. ఇక ఎవ్వరూ ఊహించని ఓ మట్టి కథ రంగస్థలాన్ని గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తో తెరకెక్కించి ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. ఈ ఒక్క సినిమాతో రామ్ చరణ్ యాక్టింగ్ స్కిల్స్ ను ప్రపంచానికి పరిచయం చేశాడు డైరెక్టర్ Sukumar. తన నుంచి సినిమా వస్తుందంటే చాలు ప్రేక్షకులు కూడా ఓ రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. అలాంటి మానియా సెట్ చేశాడు లెక్కల మాస్టారు సుక్కు. ఇలా ఓవైపు తనెదుగుతూ మరోవైపు తన దగ్గర పనిచేసిన చాలా మంది అసిస్టెంట్ డైరెక్టర్స్ కు కూడా లైఫ్ ఇచ్చాడు. ఇలా టాలెంట్ తో పాటు వ్యక్తిత్వం ఉన్న అరుదైన డైరెక్టర్ గా Sukumar అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు.